అస్మద్గురుభ్యో నమః. శ్రీనివాస అయ్యంగారు అంత పేదరికంలోనూ ఎలాగో ధనం కూడబెట్టి ఒకసారి ఏరి కాత్త రామర్ సన్నిధి ఉత్సవాలకు కట్టారు. వారే ప్రథములు. అంటే ఆ సారి ఉత్సవములలో మొదల్ మర్యాదై ఆయనకే, మొదటి తీర్థం ఆయనకే. పెరుమాళ్ల శేషమాల, శేషవస్త్రం, పరివట్టం, తీర్థం, శటారి, ప్రసాదం అన్నీ మొట్టమొదట ఆయనకే. రాజకీయ ఒత్తిడులు, ఈవోల అరాచకాలు లేని కాలం అది. పరమాత్మ కైంకర్య మర్యాదలకు బీద గొప్ప భేదము లేని మంచి కాలమది. కుటుంబం అంతా ఒక పెద్ద పెన్నిది దొరికినట్లు సంబరపడిపోయింది. వారి జీవితంలోని మొట్టమొదటి పరమానందకరమైన ఘటన. ఆ సంతోషాన్ని మనసంతా నింపేసుకుని రోజూ నెమరు వేసుకుంటూ సంవత్సరం గడిపేశారు. రాములు వారిని తలవని క్షణం లేదు. రామకటాక్షాన్ని కంటి నిండా ఆనంద బాష్పాలతో అనుభవించని క్షణమూ లేదు. రోజూ సాపాటేమిటో వారికి తెలియదు. అన్నీ రామకైంకర్యానందంలో అమృతాలే. స్కూల్లోనూ అవే కబుర్లు, ప్రతి పని చేసినప్పుడు అవే జ్ఞాపకాలు. అంతెందుకు, వారి ఊపిరే ఆ ఉత్సవ వైభవమే, ఏరికాత్తరామర్ అలంకార విశేషమే, వాహన వైభవమే, మంగళ వాయిద్యాల హోరు వారి చెవులలో క్షణం క్షణం మారుమోగుతూనే ఉంది. సంవత్సరం గడిచిపోయింది. మళ్ళీ సంవత్సరం వచ్చేస్తోంది. ఉత్సవానికి కావలసిన ధనం సమకూర్చుకోలేకపోయారు శ్రీనివాస అయ్యంగారు. బాధ మనస్సును కెలికేస్తోంది. పిల్లలు అల్లాడిపోయారు. రామర్ ఉత్సవాలను సేవించుకోలేమా? అయ్యో, ఏమైనా చేసే తండ్రి ధనం కట్టేయొచ్చు కదా. రామా, నీ దగ్గరికి రాలేకపోతున్నాము. అందరూ దిగులుగా కూర్చొని ఉన్నారు. తల్లి పిల్లలను బయటికెళ్ళి ఆడుకోమంది. ఊహు, ఆడుకోబుద్ధి కాలేదు. బయట మట్టి దిబ్బ మీద కూర్చున్నారు. రాములు వారు ఇంకెంత అందంగా ఉంటారో, ఉత్సవాన్ని మనం సేవించుకోలేకపోతున్నామే. కన్నీళ్లు ఆగడం లేదు. చీకటి పడుతోంది. బుడ్డి దీపం వెలిగించింది అమ్మ. దీపం కూడా వీరి మనస్సులాగే రెపరెపలాడుతోంది. ఇంటి గడప దగ్గర పెద్ద పాము. అమ్మా, పాము ఉందే ఇక్కడ.
అదేమి చేయదులే, రామనామం అనుకోండి, వచ్చేయండి, దాని దారిన అది పోతుంది. ఏమి నిబ్బరం, ఏమి నమ్మకం! అన్యమనస్కంగానే ఎంగిలిపడి పడుకున్నారు. పాము తోక కనిపిస్తోంది చూరులోంచి. అయినా భయం వేయలేదు. మసక చీకటి. తడిక తలుపు ఎవరో కొట్టారు. శకుంతల అనే పాప తలుపు తీసింది. చాలా అందమైన ఇద్దరు యువకులు, మేఘశ్యామల ఛాయ, ఒకడు ఎరుపు కలిసిన తెలుపు, పెద్ద పెద్ద కళ్ళు, చక్కని నవ్వులు చిందిస్తున్న నోరు. నాన్నా, ఎవరో వచ్చారు. నా కోసం ఎవరు వస్తారే అన్నాడు తండ్రి. ఈలోగా వారే లోపలికొచ్చారు. చిన్నతను చెప్పాడు, మేము ఏరికాత్తరామరు ఉత్సవాలకని వచ్చాము. డబ్బు కడదామంటే మీదే ప్రథమ కైంకర్యం అన్నారు. మీరింకా ధనం కట్టలేదని తెలిసి మా వదిన సీత మీ పేరునే కట్టేయమన్నారు. మీరు మా అన్న రామస్వామి అక్కడ మీకోసరమే ఎదురు చూస్తున్నారు, బయలుదేరండి అన్నారు. ఏమీ అర్థం కాలేదు. కళ్ళార్పకుండా వారినే చూస్తున్న వారికి ఏమీ అర్థం కాలేదు. పదండి, బయలుదేరండి అని తొందర చేశారు వారు. తయారవ్వటానికి ఏముంది, నాలుగు బట్టలు చింకి సంచిలో కూరుకున్నారు. కళ్ళు చేతులు మొహం కడుక్కున్నారు. ఆఖరి బస్సు టైం మించిపోతుంది. చిన్నాయనే నవ్వుతూ, రండి, మిమ్మల్ని బస్టాప్లో దింపేస్తాం రండి అని తమ కారు ఎక్కించుకున్నారు. అందరూ గాలిలో తేలిపోతున్నారు. ఎలా బస్సు ఎక్కారో తెలతెలవారుతుండగా మధురాంతకం చేరారు. కోవెల చేరగానే పరిచారకులు, అమ్మయ్య వచ్చేశారా, డబ్బులు కట్టి ఇంకా రాలేదేమిటా అని చూస్తున్నామన్నారు. అయ్యంగారు డబ్బులు కట్టిన వారు ఎలా ఉన్నారంటే ఆయన నవ్వుతూ రామలక్ష్మణుల్లా ఉన్నారు. ఆ అమ్మ పేరు కూడా సీత అన్నారు. అంతే, శ్రీనివాసయ్యంగారు అవాక్కయ్యారు. అంటే రాత్రి తమింటికి వచ్చినది, తమ పేరుతో డబ్బు కట్టినది, తమను బస్టాప్లో డ్రాప్ చేసినది అంతా రామలక్ష్మణులే. అంటే పరమాత్మ తమింటికి వచ్చారా? తమ కోసరము ఉత్సవంలో పరమాత్మ వారి కళ్లకు కనపడలేదు. ఆ అగంతకుల నగుమోమే కనుల ముందు కదలాడింది. హే రామా, ఎంతటి దయాళువయ్యా, నీ భక్తులను ఇలా కూడా కాస్తావా? అశ్రుధారల తెరలలో పరమాత్మ పరమపదంలో ఉన్నట్లు గానే మబ్బు తెరల మధ్య అద్భుత సాక్షాత్కారం. ఇంటికి చేరి రాముల వారి పటము ముందు మోకరిల్లారు అందరూ. రామా రామా రామా, మరో మాట రాలేదు వారికి.
శ్రీరామ కటాక్షం. పిల్లలు చాలా బాగా చదువుకున్నారు. సీతాపిరాటి ఇచ్చిన ధనం అక్షయంగా పెరిగింది. మంచి ఉద్యోగము, పెద్ద బంగళా వాసము. ఆ పట్టణములోనే గొప్ప ధనవంతుడు అయ్యంగారే. పిల్లల పెళ్ళిళ్ళయ్యాయి, మనవలు. ఇంత భోగంలోనూ వారికి రామనామమే మంత్రము. ప్రతి ఏటా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ ఉత్సవ ప్రధాన కైంకర్య పరులు వీరే. ఇదండి విజయలక్ష్మి అనేవారి మనువరాలు చెప్పిన కథ కాని కథ. రాములవారు మెచ్చిన ఆ ప్రదేశము, వారి తిరుకమల పాదములు తాకిన ఆ ఇల్లు కనులారాగాంచి ఆనందాన్ని అనుభవించిన శ్రీనివాస అయ్యంగార్ ప్రథమ పుత్రిక శకుంతల. ఆవిడే ఇప్పుటి శకుంతల పాటి. ఏ యుగమైన, ఏ కాలమైన, బీదవారైనా ధనవంతులైన రామ భక్తి పరాయణులకు ఎదురే లేదు. రోమాంచమనే ఘన కంచుకము, రామభక్తుడను ముద్ర బెళ్ళయు రామనామమనే వరఖడ్గమును రాజిల్లునయ్యా త్యాగరాజనుత బంటురీతి కొలువీయవయ్యా రామా రామా రామ.